పౌర్ణమి కొత్తేమి కాదు. భారత భాగవతాది గ్రంథాలను వ్రాసిన వేదవ్యాసుని జన్మదినాన్ని గురు పౌర్ణమిగా జరుపుతూనే వస్తున్నాం. కానీ దత్త సంప్రదాయంలో ఈ పండగకి మరింత ప్రత్యేకత ఉంది. ఎందుకంటే త్రిమూర్తుల అవతారమైన దత్తాత్రేయుల వారిని ఆది గురువుగా భావిస్తారు. ఆయన కొలిస్తే జ్ఞానం సిద్ధిస్తుందని నమ్ముతారు. అందుకే దత్తక్షేత్రాలన్నిటి వద్ద గురు పౌర్ణమి వేడుకగా నిర్వహిస్తారు. మరి ఆ దత్తాత్రేయుని గురు పరంపరలో ఒకరిగా భావించే షిరిడీలో గురు పౌర్ణమి ఘనంగా జరగటంలో ఆశ్చర్యమేముంది? షిరిడీలో గురు పౌర్ణమిని సాక్షాత్ బాబా గారే ప్రోత్సహించారని చెబుతారు. బాబాగారి సన్నిధిలో వినాయక్ సాటే అనే భక్తుడు ఉండేవాడు. బాబాను చూసేందుకు షిరిడీకి వచ్చేవారంతా ఈయన కట్టించిన సాటేవాడలోనే దిగేవారు. సాటే గారి మామగారి పేరు దాదా కేల్కర్. ఒకరోజు బాబా గారు ఆయన్ని పిలిచి ఆ రోజు గురు పౌర్ణమని గురు పూజ చేసుకోమని సూచించారట. మరి బాబా భక్తులకు గురువు దైవం బాబానే కదా. అందుకనే కేల్కర్ బాబా చెంతకు చేరుకుని ఆయన్ని ధూపదీప నైవేద్యాలతో పూజించాడు. అలా షిరిడీలో గురు పౌర్ణమి మొదలైంది. బాబా గారికి గురు పౌర్ణమి అంటే చాలా ఇష్టమని, ఆ రోజున ఆయన అఖండమైన తేజస్సుతో వెలిగిపోయేవారని చెబుతారు. అందుకే షిరిడీలో విజయదశమి, శ్రీరామనవమిలతో పాటు గురు పౌర్ణమిని కూడా ఘనంగా నిర్వహిస్తారు. గురు పౌర్ణమి రోజు ముందు నుంచే షిరిడీలో పండగ మొదలవుతుంది. ఉదయాన్నే ఆయన పటాన్ని ఊరేగించడంతో ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ఆ రోజు జరిగే రోజువారీ కార్యక్రమాలతో పాటుగా సాయంత్రం వేళ బాబా పల్లకి ఊరేగింపు ఉంటుంది. ఇక ఆ రోజు రాత్రంతా ద్వారకామాయి భక్తుల కోసం తెరిచే ఉంటుంది. ద్వారకామాయిలో ఆ రాత్రి వేళ సచ్చరిత్రను పారాయణం చేస్తే ఆయన అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. అలా రాత్రంతా జరిగే అఖండ పారాయణలో పాల్గొనేందుకు భక్తులు ముందుగా తమ పేర్లను నమోదు చేసుకోవాల్సి వస్తుంది. గురు పౌర్ణమి రోజును కూడా ఉదయాన్నే పటాన్ని ఊరేగించడం, సాయంకాలం పల్లకి ఊరేగింపు ఉంటాయి. గురు పౌర్ణమి రోజు రాత్రంతా సమాధి మందిరం భక్తులు దర్శనార్థం తెరిసే ఉంటుంది. దేశంలోని ప్రముఖ గాయకులు ఆ రాత్రంతా సాయి భజనలతో భక్తులను అలరిస్తారు. గురు పౌర్ణమి నాడు మర్నాడు కూడా షిరిడీలో సందడిగానే ఉంటుంది. జన్మాష్టమి రోజున నిర్వహించే ఉట్టి కొట్టే కార్యక్రమాన్ని కూడా ఈ రోజున నిర్వహించడం జరుగుతుంది. మూడు రోజుల పాటు ఇలా ఘనంగా జరిగే గురు పౌర్ణమి ఉత్సవాల్లో పాల్గొనేందుకు సాయి భక్తులు, సాయి భక్తిని ప్రచారం చేసేందుకు గురువులు తప్పకుండా షిరిడీని చేరుకుంటారు. జై బోలో గురుదేవ దత్తకు జై. జై శ్రీ సద్గురు శ్రీ షిరిడి సాయినాథ మహాప్రభుకి జై. ఇలా షిరిడీలో సాయినాథుని ఉత్సవాలను ఇలా జరుపుకుంటారు. ప్రతి రో ప్రతి గురు పౌర్ణమికి సాయినాథుని ఉత్సవాలను బాగా ఆనందోత్సాహాలతో జరుపుకుంటారు. షిరిడీలో కాక సాయినాథుని మందిరం ఎక్కడైతే ఉందో అక్కడ చాలా ఆనంద ఉత్సాహాలతో బాగా జరుపుకుంటారు బాబా వేడుకలు.